Hello friends, welcome back to our channel. ముంబైలోని నావల్ డాక్ యార్డ్లో ఐఎన్ఎస్ సూరత్, ఐఎన్ఎస్ నీలగిరి అనే రెండు యుద్ధ నౌకలు, ఐఎన్ఎస్ వాగ్షీర్ అనే జలాంతర్గామిని ప్రధాని మోదీ దేశానికి అంకితం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆత్మనిర్భర్ కింద చేపట్టిన కార్యక్రమాల వల్ల రక్షణ ఉత్పత్తి, సముద్ర జలాల రక్షణ, ఆర్థిక ప్రగతి తదితర అంశాలలో దేశం ముందుకు సాగుతోందన్నారు. సాగర శక్తిగా భారతదేశం ఆవిర్భవించింది అన్నారు. సముద్ర జలాల్లో డ్రగ్స్, అక్రమ ఆయుధాలు, ఉగ్రవాదుల రవాణాను అరికట్టేందుకు మన దేశం అంతర్జాతీయ స్థాయిలో చురుకైన భాగస్వామిగా మారుతోందన్నారు. ప్రధాని మోదీ మాట్లాడుతూ దేశంలో వన్ పాయింట్ ఫైవ్ ట్రిలియన్ల విలువైన అరవై పెద్ద నేవీ షిప్పులు నిర్మాణంలో ఉన్నాయన్నారు. ఒక్కో నిర్మాణం వల్ల ప్రత్యక్షంగా, పరోక్షంగా సుమారు పద్నాలుగు వేల మందికి ఉద్యోగాలు లభిస్తాయన్నారు. మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం ద్వారా భారత సాయుధ దళాల సామర్థ్యం పెరుగుతోందన్నారు. అలాగే ఆర్థిక ప్రగతి బాటలు ఏర్పడుతున్నాయన్నారు. నౌకా నిర్మాణంలో పెట్టుబడి పెట్టే ప్రతి రూపాయికి రెండింతల లాభం ఉంటుందన్నారు. దేశంలో అరవై నౌకల నిర్మాణం జరుగుతుండడం అందరికీ గర్వకారణమని మోదీ అభిప్రాయపడ్డారు. ఈ ఓడలకు ఉపయోగించే విడి భాగాలను దేశంలోని సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల నుంచి తీసుకుంటున్నారన్నారు. దీనివల్ల ఆయా పరిశ్రమలకు ఆదాయం లభిస్తోందని, అలాగే ఆ రంగంలో దాదాపు పన్నెండు వేల ఉద్యోగాల కల్పనకు అవకాశం కలుగుతోందన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా సైన్యాన్ని ఆధునీకరించాలని ప్రధాని మోదీ వ్యాఖ్యానించారు. ఇరవై ఒక శతాబ్దంలో ఇది అత్యంత అవసరమని నొక్కి చెప్పారు. అంతరిక్షంలో కూడా దేశ ప్రయోజనాలను కాపాడుకోవడానికి సిద్ధంగా ఉండాలన్నారు. కర్ణాటకలో అతిపెద్ద హెలికాప్టర్ తయారీ కేంద్రం, సాయుధ దళాల రవాణా విమానాల కర్మాగారాన్ని స్థాపించడాన్ని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఉత్తరప్రదేశ్, తమిళనాడులోని డిఫెన్స్ కారిడార్లు వల్ల ఆయా పరిశ్రమలకు ఆదాయం లభిస్తోందని, అలాగే ఆ రంగంలో దాదాపు పన్నెండు వేల ఉద్యోగాల కల్పనకు అవకాశం కలుగుతోందన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా సైన్యాన్ని ఆధునీకరించాలని ప్రధాని మోదీ వ్యాఖ్యానించారు. ఇరవై ఒకటవ శతాబ్దంలో ఇది అత్యంత అవసరమని నొక్కి చెప్పారు. భూమి, నీరు, గాలితో పాటు అంతరిక్షంలో కూడా దేశ ప్రయోజనాలను కాపాడుకోవడానికి సిద్ధంగా ఉండాలన్నారు. కర్ణాటకలో అతిపెద్ద హెలికాప్టర్ తయారీ కేంద్రం, సాయుధ దళాల రవాణా విమానాల కర్మాగారాన్ని స్థాపించడాన్ని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. రక్షణ ఉత్పత్తిని పెంచడంలో కీలకంగా ఉన్నాయన్నారు. వార్షిక దేశీయ రక్షణ ఉత్పత్తి ఒకటి పాయింట్ రెండు ఐదు ట్రిలియన్లు దాటిందని, వంద కంటే ఎక్కువ దేశాలకు సైనిక పరికరాలను ఎగుమతి చేస్తున్నామని వివరించారు. ఇదిలా ఉంటే పాకిస్తాన్, చైనాల బంధం గురించి మనకు తెలిసిందే. భారత్ను దెబ్బకొట్టేందుకు పాక్కు ఎలాంటి సహాయమైనా చైనా చేస్తుంది. ఇక తమ అవసరాల కోసం చైనా ఏం చెప్పినా చేస్తుంది పాక్. ఇది ఈ రెండు దేశాలకు భారత్పై ఉన్న ఉమ్మడి అక్కసు. ఈ క్రమంలోనే భారత్కు వ్యతిరేకంగా ప్రతి విషయంలో ఈ రెండు దేశాలు కలిసే ఉంటాయి. అయితే తాజాగా చైనా నుంచి పాక్ వెళుతున్న నౌకలో మిలిటరీ గ్రేడ్ భారత నౌకా దళాన్ని అలర్ట్ చేశాయి. దీంతో అప్రమత్తమైన ఇండియన్ నేవీ ఆ నౌకను ముంబై పోర్టులో అడ్డుకున్నారు. ఆ నౌకలో అణు కార్యక్రమంలో ఉపయోగించే సరుకు ఉందనే అనుమానంతో నిలిపివేశారు. సీఎంఏ సీజీఎం అట్టిలా పేరుతో ఉన్న పాక్ నౌకను ముంబై పోర్టులో భద్రతా ఏజెన్సీలు అడ్డుకున్నాయి. ఆ తర్వాత కస్టమ్స్ అధికారులు ఆ నౌకను మొత్తం తనిఖీ చేయగా ఇటలీలో తయారైన కంప్యూటర్ న్యూమరికల్ కంట్రోల్ మెషిన్ను గుర్తించారు. ఈ తనిఖీలకు సంబంధించిన వార్తలను Defence Research and Development Organisation ధృవీకరించింది. ఈ మిషన్ను పాకిస్తాన్ తన అణు కార్యక్రమంలో ఉపయోగించే అవకాశం ఉందని డిఆర్డీఓ వెల్లడించడం పెను సంచలనంగా మారింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.